దేవుని యొక్క వాక్య భాగంలో నుండి పరిశుద్ధ గ్రంథములో బలిపీఠమును గుర్చినటువంటి విశేషమైనటువంటి కొన్ని అంశాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయములో మనము బలిపీఠమునకు ఉండాల్సినటువంటి కొలతలు దేవుడు అనుగ్రహించారు. ఆ కొలత ప్రకారముగా మనము చదువుతూ ఉన్నాము, ధ్యానం చేస్తూ ఉన్నాము. ఇరవై ఏడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూస్తే, మరియు ఐదు మూరల పొడవు, ఐదు మూరల వెడల్పు గల బలిపీఠము తుమ్మకర్రతో నీవు చేయవలెను. ఆ బలిపీఠము చచ్చౌకముగా ఉండవలెను. దాని ఎత్తు మూడు మూరలు. ఎలాగున పరిశుద్ధ గ్రంథములో ఈ యొక్క అనేక మార్లు ఈ సన్నివేశాన్ని మనం మూడు అనేటువంటి సంఖ్యని ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవుడు ఒక సంఖ్య ఇచ్చాడంటే ఆ సంఖ్యను గురించి బైబిల్ అనేక సార్లు ప్రస్తావన చేశాడంటే దాని విషయం కూడా మనం ఏదో నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఉన్న దాని సంగతి తెలుసుకుంటూ నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. అయితే గడిచినటువంటి వారంలో మూడు అనే సంఖ్య దేనికి సూచనగా మాట్లాడుకున్నాము? ముమ్మారు ప్రార్థన. ముమ్మారు దేవుడు శిలువ బలిపీఠం మీదకి వెళ్ళబోయే ముందు ముమ్మారు ఆ ప్రార్థన చేసినటువంటి విషయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అలాగనే బలిపీఠానికి వెళ్ళబోయే ముందు కూడా యేసుక్రీస్తుని గురించి ఈ దినమున ఆ బలిపీఠం దగ్గరకు మనం వెళ్ళగానే, అనగా ప్రత్యక్ష గుడారములో బలిపీఠం దగ్గరికి వెళ్ళగానే ఆ మూడు మూరలు దాన్ని ఎందుకు ఎత్తు పెట్టారనే విషయం మనకు తెలియగానే మూడు మూరలు అనే విషయం మరొక విషయాన్ని తెలియజేస్తూ ఉంది. అసలు మూడు అనే సంఖ్య మనం చాలాసార్లు అడుగుతాం. మూడు నాళ్ళ మూడు ఏమంట మూడు నాళ్ళ ఈ బ్రతుకు మూడు నాళ్ళ ముచ్చట అంటాం. కాబట్టి కాబట్టి మూడు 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 నాళ్ళ ముచ్చట. కాబట్టి మూడు మూడు అనే సంఖ్య చాలాసార్లు వాడుతూ ఉంటాం. ఇంకా చేద్దాం. అలాగనే ప్రార్థన కూడా ఎన్ని గంటలు చేయాలి? మూడు మూడు పూట్ల మూడు మారు ప్రార్థన చేయాలనేది ఉన్నాం. అంటే ముమ్మారు అంటే మూడు సార్లు చేసి ఆపమని కాదు, కానీ మీ అవకాశాన్ని బట్టి. కానీ మూడు సార్లు మాత్రం తగ్గకోకుండా ప్రార్థన చేయటం అనేది దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము. దానియేలు భక్తుల ద్వారా కానివ్వండి, దావీదు భక్తుల ద్వారా కానీ, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా బలిపీఠానికి ముందు ఇలా ఇలా మూడు అనేటువంటి సంఖ్య ద్వారా ఏవేవి పాఠాలు నేర్పుతున్నారో కొన్ని చూద్దాం. ఈరోజు మూడు అనేటువంటి సంఖ్య ద్వారా మరొక ఆత్మీయ పాఠం మనం నేర్చుకోవాల్సిన ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు బలిపీఠానికి వెళ్ళబోయే ముందు జరిగినటువంటి సంఘటనలో ముగ్గురు సాక్షులు యేసుక్రీస్తుని గురించి సాక్ష్యం ఇచ్చారండి. ఎవరు? ముగ్గురు సాక్షులు యేసు ప్రభువుని గురించి సాక్ష్యం ఇచ్చారు. ఎవరు ఆ ముగ్గురు? యేసు ప్రభు మంచివాడు అని సాక్ష్యం ఇచ్చినటువంటి ముగ్గురు పేర్లు చెప్పండి మీకు. బలిపీఠం దగ్గర అనగా బలిపీఠానికి వెళ్ళబోయి ఉంది యేసు ప్రభు వారు. బలిపీఠం అనగా సిలువ. ఇక్కడేమో మనకు ప్రత్యక్ష గుడారంలో బలిపీఠము, యేసుక్రీస్తు బలిపీఠం అనేది సిలువను చూసుకుని మనం జ్ఞాపకం చేసుకోండి. సిలువ బలిపీఠానికి వెళ్ళబోయే ముందు యేసుక్రీస్తు ప్రభు కూడా ముగ్గురు వ్యక్తులు యేసు ప్రభువుని గురించి సాక్ష్యం ఇచ్చారు. మీకు గుర్తున్నంత వరకు చెప్పండి. ఎస్, ఏమనిచ్చారు? పిలాతు ఒక సాక్ష్యం ఇచ్చాడు. అవునా? మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం అనుకుంటూ చూడండి ఒకసారి.
నిరపరాధ రక్తమును
నేను నిరపరాధి రక్తమును అప్పగించి
అప్పగించి పాపము చేసితినని చెప్పెను.
పాపము చేసితినని ఎవరు?
ఎవరు చెప్పారు? ఎవరు ఈ మాట చెప్పింది? నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపము చేసితనని చెప్పారంట. ఎవరు చెప్పారు? యూదా ఇస్కరియోతు. చెప్పండి, యేసు ప్రభుని గురించి సాక్ష్యం ఇచ్చింది ఎవరు? యూదా ఇస్కరియోతు సాక్ష్యం ఇచ్చాడు. ఏమని చెప్తున్నాడు? నేను ఒక నిరపరాధి రక్తమును అప్పగించాను, నేను తప్పు చేశాను అని సాక్ష్యం ఇచ్చాడు. ఒకటి ఇస్కరియోతు యూదా సాక్ష్యం ఇచ్చాడు. రెండవ సాక్ష్యము ఎక్కడుంది? ఇరవై నాలుగవ అదే ఇరవై ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూడండి ఒకసారి.
అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు
అతడు న్యాయపీఠం మీద కూర్చుని ఉన్నప్పుడు అతని భార్య,
అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు,
నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడుతున్నానని అతని యొద్దకు వర్తమానము పంపెను.
ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానం పంపెను.
ఎవరు? నెంబర్ టూ, రెండో విషయం ఎవరు చెప్పండి. ఈ సంఘటన ఎక్కడ జరుగుతుంది? రెండో విషయం ఎవరు సాక్ష్యం ఇచ్చారు? ఈయన ఎంత అనుమానంగా చెబుతున్నారు? పిలాతు యొక్క భార్య సాక్ష్యం ఇస్తూ ఉంది. ఎప్పుడు? యేసు ప్రభు ఈ బలిపీఠం దగ్గర సాక్ష్యం చేస్తున్నప్పుడు, ఆయన ఏ తీర్పు చేస్తున్నప్పుడు, బలిపీఠంలోకి వెళ్ళబోయే ముందు, ఆయన బలి కాబోయేటువంటి ముందు ముగ్గురు సాక్ష్యాలు మొదలైన అనుకున్నాం కదా. ముగ్గురు సాక్ష్యంలో ఒక సాక్ష్యమేమో యేసు ప్రభుని అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా సాక్ష్యం చెబుతున్నాడు. ఏమని? నేను ఒక నీతిమంతుణ్ణి అప్పగించాను అని చెప్తున్నాడు. రెండో సాక్షి ఎవరు చెప్తున్నారు? పిలాతు గారి భార్య సాక్ష్యం చెప్తా ఉంది. ఏమని చెప్తుంది? నువ్వు ఈ పొద్దు నేను ఆయన గురించి ఒక నేను కలగన్నాను, నీవు ఆ నీతిమంతుడి జోలికి వెళ్ళొద్దు అని చెప్పి కలగని సాక్ష్యం చెప్పింది ఆవిడ కూడా. ఇప్పుడు మూడో సాక్ష్యం మీరు చెప్పండి. ఇందాక మీరు ముందు చెప్పింది. నెక్స్ట్ మూడో సాక్షి ఎవరు ఇచ్చారు? పిలాతు. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం అనుకుంటే అక్కడ కూడా ఒక సందర్భాన్ని పిలాతు నేను నేనైతే ఇతనైతే నీతిమంతుడిగా తీర్పు తీరుస్తున్నాను, నాకైతే ఇతని యందు ఏ దోషము కనబట్టలేదు అని మూడో వ్యక్తి కూడా సాక్ష్యం ఇచ్చాడు. ఎవరు? పిలాతు కూడా సాక్ష్యం చెప్తున్నాడు. ఏమని? ఇతడు
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా, యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధమై సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట విను వినుననెను.
అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయన అడుగుగా, యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకముకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినును.
అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పి, అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి,
అందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి అతని యందు ఏ దోషము నాకు కనబడలేదు.
అతని యందు ఏ దోషము నాకు కనపడలేదు.
ఇప్పుడు మీ తలలో పైకెత్తుకునండి. ఇంకెంతమంది సాక్ష్యాలు ఉన్నాయి? యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చేసరికి ఆయన గురించినటువంటి సాక్ష్యం ఇచ్చినటువంటి వ్యక్తులు ముగ్గురు వ్యక్తులండి. ఈ ముగ్గురు వ్యక్తుల్లో మొదటి వ్యక్తి ఎవరు సాక్ష్యం ఇస్తున్నారంటే, ఎవరైతే యేసు ప్రభును గురించి అమ్మ అన్న మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభుతో సేవలో తిరిగినటువంటి వ్యక్తి ఇస్కరియోతు యూదా. యేసు ప్రభును అప్పగించినటువంటి వ్యక్తి ఇస్కరియోతు యూదా. నేను చెప్పాను, ఇస్కరియోతు యూదా యేసు ప్రభుని ఎందుకు అప్పగించాడు?
చెప్పాలి. యేసు ప్రభువుని ఎందుకు అప్పగించాడన్న? డబ్బుల కోసం అప్పగించాడా? సరే అనుకుందాం. యేసు ప్రభుని అప్పగించినందుకు అతనికి ఎంత డబ్బులు వచ్చినాయి? ముప్పై వెండి నాణాలు వచ్చినాయి. అప్పుడు ఏం చేయాలి? డబ్బులు ఎత్తుకెళ్ళి రెండు మూడు అమరావతిలో ఒక రెండు మూడు ఎకరాల ప్లాట్లు కొనుక్కోవాలి కదా, అవునా కదా? మరి అలాంటి వాడు ఎన్ని ఎకరాలు కొన్నాడు? మరి అంత డబ్బు ఆశ ఉండవాడైతే వచ్చినటువంటి డబ్బులు తీసుకుని ముప్పై వెండి నాణేలు తీసుకుని ఆ దినాలు అంత విలువైన ఆ డబ్బుని ఏదైనా పొలమో స్థలమో కొనుక్కుని బ్యాంకులో వేసుకుని దాచుకోవాలి. కానీ ఇస్కరియోతు ఏం చేశాడు? ఈ నాకు ఈ డబ్బులు వద్దు అని అదే యెషు యెరూషలేము మెట్ల మీద దగ్గరికి వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి చెప్పాడు వాళ్ళకి, అయ్యా నేను ఒక నీతిమంతుని అప్పగించాను, నేను యేసు ప్రభువుని అప్పగించాను అన్నాడు. ఎన్ని రోజులు అవుతుంది ఏంటి అప్పగించి? ఇతను అప్పగించింది అప్పగించింది ఎన్ని రోజులు అవుతుంది? ఆ రోజు అప్పగించి ఒక్క రోజులోనే మళ్ళీ ఇతను మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు ఇతను ఆ రోజు అప్పగించి మళ్ళీ వెంటనే వెళ్ళిపోయి నాకు వద్దు ఈ డబ్బులు, నాకు వద్దు, నేను ఒక నీతిమంతుని అప్పగించాను అన్నాడు. అంటే అప్పగించకపోయే ముందు ఇతనికి తెలియదా నీతిమంతుడని? యేసు ప్రభుని అప్పగించేటప్పటికి ఇతనికి తెలియదా నీతిమంతుని? తెలియక అప్పగించి అర్రే నేను నాలుగు గరుచుకున్నాడా? ఆయన గురించి నీకు తెలుసు కదా, మరి ఎందుకు అప్పగించాడు? నిజంగా సరే డబ్బుల కోసం అనుకుందాం. నిజంగా డబ్బుల కోసమే కనుక ఇస్కరియోతు అప్పగించి ఉంటే ఆ డబ్బులు పెట్టి అతను హుడాయించేయాలి, అది ఇష్టం వచ్చి వెళ్ళిపోవాలి. పైగా అతనికి వ్యతిరేకమైన ప్రభుత్వం కదా అక్కడ ఉంది, అతనికి పాజిటివ్ ప్రభుత్వం, ఆ రోమా ప్రభుత్వం అతనికి అతనికి వ్యతిరేకంగా ఏమి లేదు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు ఇస్కరియోతు యూదా ఈ డబ్బులు నాకు అవసరం లేదని ఆ ఎత్తుకెళ్ళి వాళ్ళకి ఇచ్చారు, తిరిగి పోతే వాళ్ళు మాకు వద్దన్నారు. వీణేం చేశాడు? ఈ డబ్బులు నాకు కూడా వద్దని యెరూషలేము మెట్ల మీద ఇస్త్రీ పడవేసి వెళ్ళాడు. అంత డబ్బు పిచ్చుండవాడైతే డబ్బుల కోసం యేసుప్రభుని అప్పగించి ఉండి ఎందుకు ఉరిపెట్టు చచ్చిపోతాడు?
తీసుకున్నాక
ఏం గ్యాప్ వచ్చినా ఈలోపు ఎవరు వాక్యం చెప్పారు? సరే యేసుప్రభుని అప్పగించిన తర్వాత ఇతనికి ఎవరైనా వాక్యం చెప్పారా? లేకపోతే పేతురు కానీ వచ్చే చెవులు నరికేస్తాను ఏమనుకుంటున్నామని అన్నాడా? లేదు కదా. మరి ఎందుకని నిజంగా డబ్బులు పిచ్చి ఉన్నవాడు, డబ్బు మీద వ్యామోహం ఉన్నవాడు అయితే ఎందుకని ఇతనికి ఎత్తుకెళ్ళి అప్పగించాడు? కాబట్టి అక్కడ నిజానికి చెప్పాలంటే మీకు కొన్ని విషయాలు అంటే ఇప్పుడు మన విశేషమైన ఇప్పుడు వాక్యం అంతా ఇస్కరియోతు యూదా గురించి కాదు కాబట్టి నేను ఎక్కువ ప్రస్తావన చేయట్లేదు, కానీ మీకు క్లూ మాత్రం ఇస్తాను, మీరు చెప్పండి. ఇస్కరియోతు యూదా యేసు ప్రభుని అప్పగించగల కారణము డబ్బుల కోసం మాత్రమే కాదు. ఎందుకు అప్పగించాడంటే ఇస్కరియోతు యూదాకి కావలసినటువంటిది అతడికి రోమా సామ్రాజ్యాన్ని కూల్చేయాలి. ఎవరిని? రోమా సామ్రాజ్యాన్ని పతనం చేసి రోమా సామ్రాజ్యకారాన్ని కూల్చివేసి యూదా రాజ్యాన్ని అధికారంలోకి తీసుకురావాలి. అది ఎలా అనంటారా? మీరు కావాలంటే ఇస్కరియోతు యూదా యేసు ప్రభు దగ్గర రాకముందు ఏం పని చేసేవాడు చెప్పండి? ఏం చేసేవారు? బరబ్బాతో స్నేహంగా ఉండేవాడు. ఏ ఊరు మనవడిది?
ఇస్కరియోతు యూదా, బరబ్బా, తద్దయి. యేసు ప్రభు శిష్యుడైనటువంటి తద్దయ్య, అలాగనే బరబ్బా, ఇస్కరియోతు యూదా, వీళ్ళు ముగ్గురు ఒకటే ఊరు, అది నజరేతు. అందుకని నతానియేలు అంటాడు, నజరేతులో నుంచి మంచిదేదన్నా, ఇట్లాంటి పాపిష్టోలు పుట్టిన ఊర్లో నుంచి మంచిదేదన్నా వచ్చిందిరా అంటే, అప్పుడు ఫిలిప్పు చెప్తాడు, నరహంతకుల పట్టణంలోంచి నరుల కొరకు ప్రాణం పెట్టేవాడు వచ్చాడు అన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఏ నరహంతకులు అనేటువంటి పేరు నజరేతుకు పెట్టబడి ఉందో అదే నరహంతకుల పట్టణం నుంచి నజరేయుడైనటువంటి యేసు నరుల కొరకు ప్రాణం పెట్టేవాడు వచ్చాడన్న విషయాన్ని ఆ రోజు ఫిలిప్పు నతానియేలుకి చెప్పడం మనం వింటా ఉన్నాం. అయితే ఎందుకయ్యా ఇతను యేసు ప్రభు దగ్గరకు వచ్చాడంటే, ఇతని ఉద్దేశం ఏంటంటే, యూదులందరికీ ఆ దినములో ఇస్కరియోతు యూదాకే కాదు, అత్యధికంగా యూదులందరూ కూడా బానిసలుగా బ్రతకడం వాళ్ళకి ఇష్టం లేదు. కానీ ఆ రోజు ప్రపంచ మొత్తాన్ని రోమా సామ్రాజ్యం పరిపాలన చేస్తూ ఉంది. యూదా రాజ్యంలో వీళ్ళందరూ కూడా బానిసలుగా ఉండి వాళ్ళ కోరిక ఏంటంటే, ఎవరన్నా మనకు ఒక నాయకుడిగా ఉంటే ఆ నాయకత్వాన్ని ముందు పెట్టుకుని యూదా రాజ్యం అందరూ కొలస ఏకత్వం తీసుకుని వచ్చి రోమా సామ్రాజ్యాన్ని కూల్చివేయాలి. అర్థమైందా? రోమా సామ్రాజ్యాన్ని కూల్చివేస్తే యూదా రాజ్యం అధికారంలోకి తీసుకొద్దామని ఇతని కోరిక ఏంటంటే, ఇలాంటి కోరికతో ఎవరు కనపట్టల. వాళ్ళు అనేకమైన ఉద్యమాలు చేశారు, ఎన్నో ప్రయోగాలు చేశారు, అయినా కూడా ప్రజలను సమకూర్చి ఉద్యమం చేయడం శాతగాటల. అదే కరెక్ట్ టైంలో ఇస్కరియోతు యూదాకి యేసు ప్రభు కనపడ్డాడు. లోకమంతా యేసు ప్రభు వెంబటి వెళ్తుంది. యూదులందరూ యేసు ప్రభుని అభిమానిస్తున్నారు, యూదులందరూ యేసు ప్రభు నాయకుడిగా గుర్తించారు, ఆయన ఒక బోధకుడిగా గుర్తించారు. ఇప్పుడు ఇస్కరియోతు యూదా ఒక మాస్టర్ ప్లాన్ చేశారండి. ఏం ప్లాన్ అంటే, ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతా, కారణం లేకోకుండా ప్రతిపక్ష నాయకుని కానీ అరెస్ట్ చేస్తే ఏం జరుగుతుంది చెప్పండి? కారణం లేకోకుండా ఒక ప్రతిపక్ష నాయకుడిని కనుక అధికార పక్షం అరెస్టు చేస్తే ఏం జరుగుద్ది? రాష్ట్రం మొత్తం గొడవలు, అల్లర్లు, రాష్ట్ర రోకోలు, రైలు రోకోలు, విమానాల రోకోలు జరిగిపోయి అధికార పార్టీని స్తంభింపజేస్తారు. అవసరమైతే పార్టీ అధికారాన్ని గద్దె దించేస్తారు ప్రజలు. ఈ తెలివితేటలు మనోళ్ళు ఇప్పుడు ఉపయోగించారేమో, ఇస్కరియోతు యూదా ఇప్పుడో ఉపయోగించేశాడు. ఇస్కరియోతు యూదా రెండు వేల సంవత్సరాల క్రితమే మాస్టర్ ప్లాన్ రచించాడు. ఏంటో తెలుసండి? అధికార పార్టీలో ఉన్నటువంటి రోమా సామ్రాజ్యాన్ని కోల్చాలంటే ప్రతిపక్షంలో యేసు ప్రభువుని గనక నాయకుడిగా చేసి వీళ్ళ చేత అరెస్ట్ చేయించాడు అనుకోండి. ఇస్కరియోతు యూదా ఉద్దేశం యేసు ప్రభుని చంపడం కాదు, జస్ట్ అరెస్ట్ చేయాలి. వీళ్ళు గనక యూదులు గనక యూదులు కనుక వాళ్ళందరిలో ఐక్యత రావాలంటే రోమా అధికారులు యేసు ప్రభుని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయగానే ఏం చేస్తారు? యేసు ప్రభుకు యూదా జాతి మొత్తం కూడా సపోర్ట్ నిలబడి ఎందుకు మా నాయకుని అరెస్ట్ చేశారని చెప్పి యూదులందరూ కూడా వ్యతిరేకించి వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేస్తారు. తిరుగుబాటు చేస్తారు. తిరుగుబాటు చేసి రోమా సామ్రాజ్యాన్ని కూల్చేసి యూదా రాజ్యాన్ని అధికారంలో తీసుకుని వస్తారు. అందుకని ఏ యోహాను సువార్తలో మీరు చూస్తే పదే పదే ఇస్కరియోతు యూదా కిరీటం ఎత్తుకుని యేసు ప్రభు దగ్గర నువ్వు మాకు రాజుగా ఉండు, రాజుగా ఉండు అంటాడు. ఎందుకని? ఇప్పుడు యేసు ప్రభు రాజు అయ్యాడు అనుకోండి, క్యాబినెట్ ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు అవుతారు?
చెప్ప. యేసు ప్రభు ఇప్పుడు యేసు ప్రభు సువార్త చేస్తా ఉంటే గల్లా పెట్టి ఎవరి దగ్గర ఉంది? కానుకలు పెట్టి యోధా ఇస్కరియోతు దగ్గర ఉంది. ఒకళ్ళు యేసు ప్రభు రాజు అయ్యాడు అనుకోండి, ఇప్పుడు క్యాబినెట్ ఆయన క్యాబినెట్లో ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు అవుతారు? ఎందుకంటే చదువుకుంది ఈయన ఒక్కడే, మిగిలినందరూ కూడా చేపలు పట్టుకునేటువంటి చదువు సంధి లేనటువంటి వాళ్ళే. కానీ ఈయన ఒక్కడే చదువుకున్నవాడు, బాగా తెలివైనటువంటి వాడు. కాబట్టి ఒరే చిన్న చిన్న కానుకలు ఎన్నాళ్ళు ఏరుకుంటావురా, యేసు యూదులకు రాజు అయితే మొత్తం ఈ అధికారం మొత్తం మన చేతిలో ఉంటుంది. ఒకటే అధికార దాహం, పెత్తనాల మీద వ్యామోహంతోనే ఆ రోజున గద్దె దించాలని రోమా సామ్రాజ్యాన్ని కూల్చేసి కేవలము స్వతంత్ర ఉద్యమకారులైనటువంటి ఇస్కరియోతు యూదా యోధా రాజ్యాన్ని అధికారంలో తేవడం కొరకు పోరాడాడు. అయితే ఈ పోరాటంలో యేసు ప్రభుకి అప్పగించిన తర్వాత వాళ్ళు ఏం చేశారు? మరణశిక్ష. అది అక్కడ బాధపడింది. ఎందుకంటే యేసుకు మరణశిక్ష వేస్తున్నాడు కాబట్టి ఇతను బాధపడ్డాడు. అసలు యేసు ప్రభుని అరెస్ట్ చెప్తే చాలు ఇతను ఇప్పుడు తను ఎవరినైతే ఎవరి దగ్గర అయితే మూడున్నర సంవత్సరాలు పెరిగాడో, ఎవరినైతే ఆయన లక్షణాలు చూశాడో, ఎవరైతే నీతిమంతులుగా బ్రతికాడో, అధికారం కోసము యూదారాజ్య అధికారం తేటానికి, అంటే ఆయన కనుక అరెస్ట్ చేస్తే ప్రజలందరూ ఒక ఐక్యత వచ్చింది, వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేస్తారు అనుకున్నారు. ఎవరు ఐక్యత వచ్చేది? ఐక్యత వచ్చిందా? ఐక్యత వచ్చిందా చెప్పండి? ఎవరు కావాలని అడిగారు. అయ్యా మీకు బరబ్బా కావాలా? ప్రజలు ఛాన్స్ ఇచ్చాడు. పిలాతు కూడా వచ్చి అన్నాడు, మీకు బరబ్బా కావాలా, యేసు ప్రభు కావాలా, పరిశుద్ధుడు కావాలా, పాపిష్టోడు కావాలా, తాగుబోతుడు కావాలా, తాగుబోతు నుంచి విడిపించే మంచోడు కావాలన్నాడు. బాబు మాకు తాగుబోతుతనాన్ని విడిపించేవాడు వద్దు, మా బిడ్డలు తాగుబోతులు చేసేవాడు, మాకు లీటర్ లీటర్లు ముందు పోసేవాడు కావాలని చెప్పి కొయ్యరు కోరుకున్నాడు. మంచోడు మాకొద్దు, పాపిష్టోడే కావచ్చు. అర్థమైంది మీకు? మంచోళ్ళు మాకొద్దు, యేసు మాకు వద్దు, పరిశుద్ధుడు మాకొద్దు, పరిశుద్ధంగా బ్రతికేవాడు మాకొద్దు, మా ప్రజలు పరిశుద్ధంగా నడిపించేవాడు, మా బిడ్డలకు మంచి మాట చెప్పి మా బతుకులు బాగు చేసేవాడు మాకు వద్దు అని వాళ్ళందరూ కూడా ఏదు యూదులందరూ కూడా మాకొద్దు అని చెప్పారు. బరబ్బానే మాకు మేలు, చక్కగా చీటీలు రాసేస్తాడు, బరబ్బ అయితే చక్కగా మాకు చీటీ ప్యాకులు నేర్పిస్తాడు, బరబ్బ అయితే మాకు చక్కగా ఇలాంటి వాడు కావాలి, ముందు పంపిస్తాడు, ఇలాంటి పాపిష్టి పనులు చేసేవాడు, బద్ద తిరుగుబాటు చేసేవాడు, ఇలాంటి వాడు కావాలని ఒక మంచివాడు మాకు వద్దని పాపిష్టి వాడిని ఏరు కోరుకుని అది ఆయన విడిపించమని చెప్పేశారు. మీరు చూడండి, ఎప్పుడైతే యేసు ప్రభుకు శిక్ష పడుతుందో, ఆయన ఎప్పుడైతే మరణశిక్ష విధిస్తానని తెలుసుకున్నాడో, అప్పుడు ఇస్కరియోతు యూదా, నేను ఒక నీతిమంతుణ్ణి అప్పగించాను, నేను అనుకున్న కార్యం అనగనండి, అతను అనుకున్న కార్యం సఫలపరచబడలేదు కాబట్టి ఉరి పెట్టుకుని చచ్చాడు. సంబంధ శరీర సంబంధమైనటువంటి ఆశలు ఎవరికైతే తీర వాళ్ళు చేసే పని ఏంటి తెలుసా? అర్థమైందా? శరీరానుసారంగా ఆలోచించే వాళ్ళ ఆశలు కానీ వాళ్ళ కోరికలు తిరగకపోతే నెక్స్ట్ వాళ్ళు చేసే పని ఉరి పెట్టుకుని ఇతడు కూడా అతని శరీరానుసారం అధికారం కోసం యుద్ధ రంపట్లాడి చివరికి అతను ఉరి పెట్టుకుని చచ్చిపోవాల్సి వచ్చింది. అయితే అతడు కూడా యేసు ప్రభువుని అప్పగించిన ఆ వ్యక్తే నేను అప్పగించిన ఒక నీతిమంతునని యేసు ప్రభుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. అంతేకాదు, పిలాతు భార్య ఆమె ఒక కలగన్నదండి. ఎక్కడ?
పిలాతు భార్య ఒక కలగనింది. ఏమని? అయ్యా నేను ఈ పొద్దు ఒక కలగన్నానని పిలాతు గారికి సమాచారం పంపించింది. మీరు పార్టీ ఇప్పుడు తీర్పు తీరుస్తున్నటువంటి ఆ వ్యక్తి ఇప్పుడు ఎవరినైతే నిలబెట్టి బలిపేట బలిపశువు చేయబోతున్నారో ఆ వ్యక్తి అనేటువంటి గురించి నేను కలగన్నాను, ఆయన నీతిమంతుడు అన్నాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అద్భుతమైన ఒక మాట నేను తెలుసుకున్న మాట ఒకటి చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. చేసుకుంటే స్తోత్రం, చేసుకోకపోతే రెండు స్తోత్రాలు. అర్థమైందా? మొట్టమొదట బైబిల్ గ్రంథంలో కళ ఎవరితో మొదలైంది చెప్పండి? బైబిల్ గ్రంథంలో మొట్టమొదట కళ ఎవరితో మొదలైంది? ఎవరితో ముగించబడింది? యాకోబుతో మొదలైందా? అబీమెలెకుతో మొదలైంది. శారా భార్య శారా భార్యను తన ఇంటికి తీసుకెళ్ళినప్పుడు గెరారు కావ రాజు అనేటువంటి అప్పుడు అబీమెలెకు అప్పుడు ఒక కలగంటాడు. కలగని అబ్రహాంకు దండం పెడతా, నీకు దండం రా బాబు, నువ్వు మా ఆవిడని ఎందుకు చెప్పలేదు, మీ చెల్లి అని చెప్పావని నాకు కలగన్నాను. ఆ కలలో ప్రభువా నేనైతే ఆయన వాళ్ళ చెల్లి అని చెప్పాడు, అందుకని నేను తీసుకొచ్చాను, నా ఎందు ఏ తప్పు లేదు అని చెప్పి ఆ మొట్టమొదట అన్ని జనుడితో బైబిల్ గ్రంథంలో కళ ప్రారంభమైంది. అన్ని జనురాలతోనే కళ ముగించబడింది. బైబిల్ గ్రంథంలో ఆఖరి కళ కన్నది కళ కూడా పిలాతు భార్య కలగంటంతో ఇక ఆ తర్వాత కళలు లేవు. ఇక అట్టని కళ ఇక తర్వాత ఎవరికి రావను కాబాకండి. రాయబడి మొత్తం బైబిల్ గ్రంథంలో ఇరవై ఒక్క కళలు ఉంటాయండి. ఎన్ని? బైబిల్ గ్రంథంలో ఇరవై ఒక్క కళ, ఒక్క ఆది కాండంలోనే పది కళలు ఉన్నాయి. ఇరవై ఒక్క కళలు, వాటిలో అన్ని జను అన్ని జనముతో ప్రారంభమైనటువంటి కళ అన్ని జనముతోనే కళను కూడా దేవుడు ముగించాడంటే ఇది ఎంత ఆశ్చర్యమో. అచ్చగా కళల గురించి వాక్యం చెప్పినప్పుడు చెబుతాను మిగిలిన విషయాలు. కానీ ఇప్పుడు మాత్రము పిలాతు భార్య ఆ కళలో ఒక యేసు ప్రభు నీతిమంతుడని గుర్తించింది. ఆమె కలగనాల్సిన పని లేదండి. అంతకుముందు ఆల్రెడీ ఆమెకి ఆమె యేసును గుర్తినటువంటి సాక్షి వింటూనే వస్తూ ఉండి ఉంటుంది. ఎందుకంటే రోమా గవర్నర్ యొక్క భార్య. అయితే ఇక్కడ ఒక కలకని ఇప్పుడు ఖచ్చితంగా మా ఆయన ఎందుకు ఈమె వేదన పడింది, ఎందుకు కబురు చేయిందంటే ఎంత తెగించిందో తెలుసండి. ఒక అధికారి అలాగా అతను ఇప్పుడు మరణశిక్ష వేస్తే మరణశిక్ష అమలు అవుద్ది, వద్దంటే విడిపించగలడు. కానీ అలాంటి ఆయన దగ్గరికి తెగించి తన భర్త దగ్గర గురించి ఎందుకు పంపించిందంటే, ఇప్పుడు ఆ నీతిమంతుని అప్పగిస్తే మన కుటుంబం అంతా శాపగ్రస్తం అవుతురా బాబు, రేపు మన బిడ్డల మీద నెత్తి మీద శాపం వస్తుంది, పోయి పోయి ఇట్లాంటి పాపిష్టి పని చేసి శాపాన్ని మన నెత్తి మీదకు తీసుకురాబాక అని మాట వినినా వినకపోయినా భర్తగా చెప్పవలసిన బాధ్యత భార్యకి. మాట్లాడండి మీరు, మిగిలిన మిగిలిన మీరు మిగిలిన విషయం మీరు పూర్తి చేయాలి. నేను సగమే ఇస్తా, మీరు ఇంటిచ్చేయాలి. మంచి మాట భర్త విన్నా వినకపోయినా చెప్పటం మన బాధ్యత అని పిలాతుని గురించి తెలుసుకోవాలి. పిలాతు భార్యను గురించి మనకు తెలిసిందంటే ఆమెకు తెలిసిన ఒక మంచి మాట అతడు వింటాడా వినకపోతాడా నాకు అనవసరం, నేను మాత్రము మన కుటుంబాన్ని కాపాడుకోవాలని చెప్పి వెంటనే సమాచారం పంపించి యేసు ప్రభు నీతిమంతుడనే సాక్ష్యం ఇచ్చింది. అలాగుననే ఆ సమాచారం అందుకున్నటువంటి పిలాతు కూడా యేసు ప్రభుని గురించి విచారణ చేస్తూ విచారణ చేస్తూ ఆయన చెప్తున్నాడు. ఆయన కూడా సాక్ష్యం ఇచ్చాడు. ఏమంటున్నాడు?
ఇతని యందు ఏ దోషం, ఎంత విచారణ చేయి, ఎంతమందిని విచారించి ఉంటాడో, ఎంతమందికి తీర్పు చేసి ఉంటాడో. కానీ ఈ రోజున పిలాతు మాత్రము యేసు ప్రభుడు ఎంతగా ప్రయత్నం చేశాడు. ఆయన నోటలో ఒక్క మాట కూడా, ఆయన మాట వల్ల కానీ ఆయన క్రియల్లో కానీ యేసు ప్రభువుని గురించి ఒక్కరన్నా చనండి. ఈరోజు యేసు ప్రభువుని ద్వేషించేవారు, యేసు ప్రభువును దూషించేవారు, యేసును అవమానించేటువంటి వారు ఏమి దోషం కనబడింది మీకు? యేసు నమ్మిన వాళ్ళలో మీకు దోషం కనబడవచ్చు, యేసు నమ్మినటువంటి వాళ్ళు లోపం కనబడవచ్చు, యేసు నమ్మినటువంటి వాళ్ళు పాపం చేసి ఉండొచ్చు. కానీ యేసునందు ఏ దోషము, పాపము, శాపము లేనే లేదు. దేవుడికి మహిమ కలుగునుగాక. యేసే ప్రభువే చెప్పాడు, నా యందు మీరు ఏదో నేరం ఉందని, నా యందు పాపం ఉందని మీలో ఎవడో స్థాపించగలడు అని చెప్పి దేవుడు చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువుని గురించినటువంటి ఒక్క విషయం కూడా ఒక్కడు కూడా ఆ రోజున యేసు ప్రభు శత్రువులే. ఇప్పుడు సాక్ష్యం ఇచ్చినటువంటి వాళ్ళు యేసు ప్రభుకి చుట్టాలా? యేసు ప్రభు చుట్టాలండి. అప్పగించినటువంటి బద్ధ శత్రువుగా మారిపోయినటువంటి ఒక వ్యక్తి మన గురించి చెప్పండి, అసలు మన శత్రువులు మన గురించి సాక్ష్యం ఇస్తే ఆ కిక్కే చెప్పండి. ఈ మాత్రం బాగానే గుర్తుంటే, వాక్యం గుర్తున్నా గుర్తుండకపోయినా కానీ మన గురించి మన చుట్టాలు సాక్ష్యం చెప్పడం కాదు, కానీ మన శత్రువు వచ్చి సాక్ష్యం చెబుతా ఉంటే ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు యేసు ప్రభువు గురించి సాక్ష్యం ఇచ్చినటువంటి ఆ ముగ్గురు వ్యక్తులు కూడా యేసు ప్రభువును ద్వేషించినటువంటి వ్యక్తులు జాబితా ఉండేవాళ్ళే. యేసును అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా, యేసుకు తీర్పు చేసినటువంటి రోమా ప్రభుత్వం, యూదులు అత్యధికంగా ద్వేషించేటువంటి ఆ వ్యక్తి అయినటువంటి ఇతడు తీర్పిచ్చాడు. అతని భార్య, అది ఒక అధికారి భార్య. వీళ్ళు ముగ్గురు యేసు ప్రభువుని వ్యతిరేకించినటువంటి ఫ్యామిలీలో ఉన్నప్పటికీ వాళ్ళు ముగ్గురు కూడా యేసు ప్రభు నీతిమంతులని తీర్పిచ్చారు. ముగ్గురు సాక్ష్యములు అక్కడ ఇచ్చారు. పరిశుద్ధ గ్రంథములో కూడా ఏదైనా ఒక తీర్పు చేయాలంటే ఏముండాలి? ముగ్గురు సాక్ష్యాలు తీసుకోవాలి. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడో పదమూడవ అధ్యాయం మొదటి వచ్చి మీరు చూస్తే, ఎవరిని గురించి సాక్ష్యం చెప్పేటప్పుడు ఏది పడితే అది నమ్మటం, ఎలా పడితే అలా నమ్మటం కూడా కాదు. కానీ ఒక సాక్ష్యం ఎలాగుండాలో పరిశుద్ధ గ్రంథం ధర్మశాస్త్రాన్ని బట్టి ప్రకారము ఒక వ్యక్తికి తీర్పు చేసేటప్పుడు కానీ, ఎవరి గురించి ఒక మాట మనం నమ్మేటప్పుడు కానీ ఎలాంటి చేయాలా? అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి వచనం,
ఈ మూడవసారి నేను మీ యొద్దకు వచ్చుచున్నాను.
ఈ మూడవసారి నేను మీ యొద్దకు వచ్చుచున్నాను,
ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట
ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాటయు స్థిరపరచబడవలెను.
ప్రతి మాటయు స్థిరపరచబడవలెను.
ఇప్పుడు మీ తలలో పైకి ఎత్తుకుని చెప్పండి, ఒక మాటను స్థిరపరచాలంటే ఎన్ని ఎంతమంది సాక్ష్యాలు ఉండాలి? ఇద్దరు లేక ముగ్గురు సాక్ష్యాలు ఉండాలి. ఇద్దరు లేక ముగ్గురు సాక్ష్యాలు ఏంది మీరు ఏ మాటను కూడా మీరు స్థిరపరచొద్దన్నారు. మనకేంటి, మనకి ఇద్దరు ముగ్గురు కాదు, ఒకళ్ళు చెబితే ఏ మాటలు చెబితే ఆ మాటలు నమ్మేయటమే, ఎవడే మాట చెబితే ఆ మాట నమ్మేయటమే. అలాంటి విషయం కాకుండా కనీసం ఇద్దరు నుంచి ముగ్గురు అన్నా ఉండాలి. ముగ్గురు సాక్ష్యం చెప్తే ఆ ముగ్గురు మాట ఒకే రకంగా ఉంటే మీరు దానిని ఏకీభవించాలి. ఆ వ్యక్తి మీద ఏదైనా ఒక నేరారోపణ జరిగింది, ఒక వ్యక్తిని గురించి ఎవరైనా ఒక దోషం చెప్తున్నారు, అప్పుడు వచ్చినప్పుడు ఒకటి చెప్పగానే ఆ నమ్మేయటం కాదు, పలానా వాళ్ళు చెప్పగానే నమ్మటం కాదు, కానీ ఇంకా దాని గురించినటువంటి సాక్ష్యాలు వివరించి రెండు లేక మూడు సాక్ష్యాలు లేనిదే ఏ మాటను మీరు నమ్మవద్దు. ఆ మూడు సాక్ష్యాలతోనే నాను. ఇప్పుడు యేసు ప్రభు నీతిమంతుడు ఎంతమంది సాక్ష్యం ఇచ్చారు? ముగ్గురు సాక్ష్యం ఇచ్చారు. కాబట్టి ధర్మశాస్త్రం ప్రకారం మూడు సాక్ష్యాలు వచ్చినాయి. మూడు సాక్ష్యాలు ఏమని ఇచ్చారు?
ఏ దోషము లేదు.
ముగ్గురు నీతిమంతుడు నీతిమంతుడు మాట్లాడారు. నీతిమంతుడు అని చెప్పినందుకు ఎత్తుకెళ్ళి ఏం చేశారు? అర్థమైందా? ఇప్పుడు నీతిమంతుడు చెప్పినందుకు కూడా సిలువేసండి. యేసుక్రీస్తు ప్రభుని సిలువేయట గల కారణము ఆయన పాపం చేసినందుకు కాదు, కానీ అన్యాయముగా అక్రమముగా ఆయనకు తీర్పు చేసి మానవ పాప పరిహారార్థం కొరకు ఆయన ఈ తీర్పుని తల వంచుకుని భరించాడు. పరిశుద్ధ రక్తం మన కొరకు చిందించాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ అనేక మంది మానవ జీవితంలో అనేక మందిని నిన్ను నన్ను కాపాడటానికి బలిపీఠం మీదకి యేసు ప్రభు వెళ్తూ మంచివాడని సాక్ష్యం పొంది కూడా మరణం పొందాడండి. ఈ రోజు అర్థం చేసుకోండి, మంచివాడని సాక్ష్యం పొంది మరణం పొందినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే యేసు ప్రభు సాక్ష్యం కాదు. జనరల్గా కోర్టులో తీర్పు చేసేటప్పుడు మంచివాడని సాక్ష్యం ఇస్తే అక్కడికి విడుదల చేస్తారు. కానీ ఇక్కడ విచిత్రమైన కోర్టు ఏంటంటే యేసు ప్రభు మంచివాడని చెప్పిన తర్వాత కూడా మంచివాడని నిరూపించే అవకాశం ఒక్కటి కూడా లేదు. యేసు ప్రభుని అక్కడ దోషి అని చెప్పడానికి ఒక్క సాక్ష్యం కూడా లేదు. పైగా ఆయన కూడా చెప్పాడు, నువ్వు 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 చెప్పు, నువ్వు దేవుని కుమారుడు అంటే అవును నేను దేవుని కుమారుడు అని చెప్పాడు. అర్థం కదా? అసలు యేసు ప్రభు దేవుడు కుమారుడు అని చెప్పడం వల్ల కూడా వాళ్ళకి సమస్యే. ఎందుకని దేవుని కుమారుడు అంటే దేవుడు అనే విషయాన్ని యోహాను సువార్త పదవ అధ్యాయంలో మనకు కనపడతా ఉంది. ఇంకా ఆయన గురించి తీర్పు చేసేది ఏంటంటే ఆయనే చెప్తున్నాడు ఏమని, ఈయన దేవుని కుమారుడు అని తను దేవుడు అని చెప్పుకుంటున్నాడు అని చెప్పి వాళ్ళే జనం అందరూ చెప్తున్నారు. ఇంకా నీకు సాక్ష్యాలతో పని ఏంటి, యేసు ప్రభు దేవుడు అని చెప్తున్నాడు అని చెప్పి ఆయనకు శిక్షను ఖరారు చేయమని చెప్తున్నానండి. కానీ పిలాతు ఎక్కడ చూసినా పిలాతుకు తనకున్నటువంటి న్యాయశాస్త్రాన్ని పరిశీలించి ఏది చూసినా యేసు ప్రభులు ఏ దోషము కనబడలేదు. కాబట్టి మూడు సాక్ష్యాలు నీతిమంతుడిగా తీర్చినా కూడా బలిపశువుగా నీ కొరకు నా కొరకు యేసు ప్రభు శిరస్సు వంచి ఆ బలిపీఠం మీదకి ఎక్కడన్న సంగతి మనం తెలుసుకోవాలి. అయితే ఈ పగటి కాలంలో యేసును గూర్చి మూడు సాక్ష్యాలు ఉన్నాయి. అవునండి, నీతిమంతుడు సాక్ష్యం ఉంది, పరిశుద్ధుడు అయిన సాక్ష్యం ఉంది. ఆయన పరిశుద్ధుడు నీతిమంతుడు అయ్యుండి కూడా మన కొరకు బలిపశువుగా ఎక్కారు. ఈరోజు ఇంకో మాట కూడా చెప్తున్నానండి. ఈ మూడు సాక్ష్యాలు నీ మీద నా మీద కూడా ఉంటాయండి. ఎవరి మీద? నీ మీద నా మీద కూడా సాక్ష్యాలు ఉంటాయి. చెప్పండి, మూడు సాక్ష్యాలు మన గురించి, నీ గురించి నా గురించి కూడా. ఆత్మీయ జీవితంలో ఉన్న ప్రతి ఒక్కడికి ఈ బలిపీఠం దగ్గరకు వచ్చిన తర్వాత నీ గురించి నా గురించి ముగ్గురు సాక్ష్యం ఇవ్వాలి. ఈ ముగ్గురు సాక్ష్యం కనుక నీ గురించి రాంగ్గా ఇస్తే నేను ఎత్తుకెళ్ళి నరకంలో పడేస్తారు.